హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు వీడియోలో కొబ్బరి పాలతోటి పులావ్ చేసి చూపించబోతున్నానండి. ముఖ్యంగా ఈ శ్రావణ మాసం, కార్తీక మాసాల్లో ఎక్కువగా కొబ్బరికాయలు కొడతా ఉంటాం కదా, పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా కొబ్బరి పాలతోటి పులావ్ చేయండి. కమ్మగా చాలా చాలా టేస్టీగా ఉండిద్దండి. పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టేయడానికైనా, ఏదన్నా ఇంట్లో స్పెషల్ అకేషన్ ఉన్నా కూడా చాలా సింపుల్గా 10 నిమిషాల్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కొబ్బరి పులావ్లోకి నేనైతే కాంబినేషన్గా పన్నీర్ కర్రీ చేశానండి. లేదంటే ఆలు కుర్మా, నాన్ వెజ్ కర్రీస్ ఏవైనా సరే ఈ కొబ్బరి పులావ్లోకి సూపర్ అమ్మీగా ఉంటాయి. లేదంటే సింపుల్గా పెరుగుతోటి రైతా చేసుకుని తిన్నా కూడా పొట్టకి చాలా లైట్గా ఉండిద్ది. మరి ఇప్పుడు ఈ పులావ్ చేసుకోవటానికి నేను ఇక్కడ 4 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాను. ఈ రైస్కి 2 కొబ్బరికాయలు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. కొబ్బరికాయలని పగలగొట్టి ఈ విధంగా కొబ్బరి అంతా కూడా తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లోకి వేసుకొని ఫస్ట్ ఈ కొబ్బరిని ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాసు వాటర్ని ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం ఫస్టే కొబ్బరి మిక్సీ పట్టకుండా ఒకేసారి పోసామంటే కొబ్బరి సరిగా మెదగదండి. అందుకని ఒకసారి మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను బాస్మతి రైస్ని ఒక అరగంట ముందే నానబెట్టి ఉంచాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్ తోటి 4 గ్లాసుల బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. ఈ బాస్మతి రైస్కి బదులు కావాలంటే మనం రోజు అన్నం వండుకుంటాం కదా, ఆ రైస్తో చేసుకున్నా కూడా ఈ కొబ్బరి పులావ్ టేస్ట్ అనేది బాగుండిద్దండి. బియ్యాన్ని ఒక అరగంట సేపు నానబెట్టుకుందాం. ఈలోగా మిగతా ప్రాసెస్ చేసుకుందాం. ఒక గ్లాసు రైస్కి 2 గ్లాసుల నీళ్ళ చొప్పున అయితే తీసుకోవాలి కొలత. ఇక్కడ నేను 4 గ్లాసుల బియ్యాన్ని తీసుకున్నాను కాబట్టి 8 గ్లాసుల నీళ్ళని తీసుకోవాలి. ఈ గిన్నెలోకి నేను 7 గ్లాసుల నీళ్ళని తీసుకున్నాను. ఒక గ్లాస్ ఏమో కొబ్బరిని మిక్సీ పట్టడానికి ఒక గ్లాసు వాటర్ అయితే పోసాను కదా, మొత్తం కూడా 8 గ్లాసుల వాటర్ అయినాయి. ఇప్పుడు ఈ మనం మిక్సీ పట్టించిన కొబ్బరి పేస్ట్ అంతా కూడా మనం తీసుకున్న నీళ్ళల్లోకి వేసుకొని ఈ కొబ్బరి పేస్ట్ అంతా కూడా నీళ్ళల్లో కలిసేలాగా కలిపేసి స్టవ్ పైన హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఈ కొబ్బరి పాలని బాగా ఒక 5 నిమిషాల పాటు కాగబెట్టుకున్నామంటే కొబ్బరి పాలు అనేది బాగా వస్తాయండి. ఇలా 5 నిమిషాలు కాగిన తర్వాత ఈ గిన్నెను పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పలావ్ చేసుకోవడానికి కాస్త వెడల్పుగా పెద్దగా ఉన్న గిన్నెను పెట్టేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేస్తున్నాను. మీకు నెయ్యి వేసుకోవడం ఇష్టం లేకపోతే నెయ్యి వేయకుండా అచ్చంగా ఆయిల్తో చేసుకున్నా కూడా మనం కొబ్బరి పాలతోటే ఈ పులావ్ చేస్తున్నాం కాబట్టి చాలా కమ్మగా ఉండిద్దండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి హోల్ బిర్యానీ స్పైసెస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చెక్క, లవంగాలు, యాలకులు, అలాగే అనాస పువ్వు, బిర్యానీ ఆకు, షాజీరా ఇవన్నీ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఈ ఉల్లిపాయలు ఫ్రై అవ్వడానికి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి.
ఇలాగ ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 10 నుంచి 15 జీడిపప్పును అయితే వేస్తున్నానండి. ఈ జీడిపప్పు అనేది పూర్తిగా ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసినా పర్లేదండి. ఇవి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనాకు అలాగే కొత్తిమీర కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక అరగంట ముందే నానబెట్టి ఉంచిన రైస్ని వాటర్ ఏమి రాకుండా రైస్ని అంతా కూడా యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా రైస్కి పట్టేలాగా ఒక 2 నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈలోగా మనం కొబ్బరి పాలని వేడి చేసుకొని పెట్టుకున్నాం కదా, ఒక 10 నిమిషాలు అయితే అయిందండి. ఇప్పుడు ఈ కొబ్బరి పాలని ఒక గిన్నెలోకి ఇలాంటి జల్లెడ పెట్టుకొని అయినా లేదా పల్చటి కాటన్ క్లాత్లోకైనా సరే ఈ విధంగా వడకట్టుకోవాలి. కొబ్బరి పాలు అన్నిటిని కూడా ఒక 10 నిమిషాల పాటు వేడి చేసుకొని ఇలా పక్కన పెట్టేసుకున్నామంటే ఆ కొబ్బరిలో నుంచి కొబ్బరి పాలు అనేది చక్కగా వస్తాయి. ఇప్పుడు గరిటెతోటి కాస్త నొక్కినట్టు అన్నామంటే కొబ్బరి పాలు అంతా కూడా ఆ జల్లెడ నుంచి కిందకి దిగుతాయండి. చూసారు కదా, ఈ విధంగా కొబ్బరి పాలు అనేది తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి పాలని ఒక గ్లాసు రైస్కి 2 గ్లాసుల కొబ్బరి పాల చొప్పున అయితే పోసుకోవాలి. ఆల్రెడీ నేను కొలత వేసే నీళ్ళని పోసుకున్నాను కాబట్టి ఇక్కడ కొలత వేయకపోయినా అలాగే పోయొచ్చు. మీకు చూపించడం కోసమే మాత్రమే నేను ఇక్కడ కొలత వేస్తున్నానండి. 4 గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి 8 గ్లాసుల కొబ్బరి పాలు అయితే కరెక్ట్గా సరిపోయినాయండి. అదే మీరు ఒక గ్లాసు బియ్యము అలాగే 1.5 గ్లాసే కొబ్బరి పాలు అయినాయి ఒక గ్లాసు బియ్యానికే అనుకుంటే ఆ మిగిలిన కొరవ అర గ్లాసు ఉంటాయి కదా, అర గ్లాసు వాటర్ పోసుకొని
చేసుకోవచ్చు. ఈ పులావ్ని టేస్ట్లో ఏం డిఫరెన్స్ ఏమి ఉండదండి. ఇలాగ ఎసురు పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపోను కల్లుప్పు వేసుకొని ఈ రైస్ అంతా కూడా ఈ కొబ్బరి పాలల్లో కలిసేలాగా గరిటెతోటి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత హై ఫ్లేమ్లోనే ఉంచేసి రైస్ని ఉడకనివ్వాలి. ఇక్కడ చూసినట్టయితే రైసు 80% ఉడికిందండి. ఇలాగా లైట్గా పాలనేది ఉన్నాయి. ఇప్పుడు ఈ స్టేజ్లోనే ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని గిన్నెకి పైన మూత బార్లు ఇచ్చి ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. జస్ట్ ఒక 10 నిమిషాలు ఉంటే సరిపోద్దండి. ఇలాగ ఒక 10 నిమిషాలు అయిన తర్వాత
వెంటనే మూత తీసి కలపకుండా మరొక 10 నిమిషాల పాటు అలాగే వదిలేసేయాలి. ఇలా 10 నిమిషాలు అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, రైస్ అనేది ఎంత పొడి పొడిగా వచ్చిందో.